అధిగమించి 1వ తేదీనే ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదేనని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. మార్చి 1వ తేదీనే 3,65,000 మంది రెగ్యులర్ ఉద్యోగుల జీతాలతో పాటు 2,85,000 మంది మాజీ ఉద్యోగులకు పెన్షన్ను కూడా వారి ఖాతాల్లో జమ చేసినట్లు తెలియజేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వం గత 10 ఏళ్లలో 1వ తేదీన జీతాలు ఇచ్చిన చరిత్ర లేదని, కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగులతో స్నేహపూర్వకంగా ఉంటుందన్న భట్టి విక్రమార్క ప్రభుత్వ గ్యారంటీల అమల్లో ఉద్యోగులు అలసత్వాన్ని ప్రదర్శించకుండా పారదర్శకంగా ఉండాలని సూచించారు.
అంటే ఒక 5 సంవత్సరాల క్రితం 1వ తారీఖు నాడు రాష్ట్ర ఉద్యోగస్తులు జీతాలు తీసుకున్నారు. 5 ఏళ్ల నుంచి ఫస్ట్ తారీఖు నాడు జీతాలు పొందే పరిస్థితి లేకుండా పోయింది రాష్ట్రంలో. మొట్టమొదటిసారి నిన్న మార్చి 1 నాడు సంపూర్ణంగా ప్రభుత్వ ఉద్యోగులందరికీ మొదటి తారీఖు నాడే జీతాలు ఇచ్చాం. 3,69,200 మంది రెగ్యులర్ ఎంప్లాయీస్కి, 2,88,000 పెన్షనర్స్కి మార్చి 1, 2024 నాడు వారికి వారి అకౌంట్లో జీతాలు వచ్చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితిని సరిచేసుకుంటూ ఉద్యోగస్తులందరికీ జీతాలు ఇవ్వటం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ప్రభుత్వం యొక్క మంచి ఉద్దేశాన్ని అర్థం చేసుకొని మనం అందరం కలిసి ఈ రాష్ట్ర ప్రభుత్వం అనౌన్స్ చేసిన గ్యారంటీస్ కానీ 6 గ్యారంటీలకు సంబంధించినటువంటి మేము మొదలుపెట్టినటువంటి ఎగ్జిక్యూట్ చేసిన కార్యక్రమాలు కానీ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ప్రజల కోసం చేసేటువంటి ఏ మంచి కార్యక్రమాలైనా ఏమాత్రం అలసత్వం లేకుండా సంతోషంగా, ఉత్సాహంగా, ప్రజలకు జవాబుదారితనంగా ఉంటూ పనిచేయాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాం.